చూడు చూడు.
న్వూకేటగిరి విభాగంలో రాను 9వ జత అయినటువంటి రణబోతుల లక్ష్మీ గోపాల్ గారు కొండూరు గ్రామం ఎడమ వైపు, ఊరమాలి తిమ్మారెడ్డి గారు అంతంపల్లి గ్రామం గట్టు మండలం గద్వాల జిల్లా ఆ యొక్క కుడివైపు అంటే కంబైన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత.
ఖమ్మం జత కుడివైపు ఆ యొక్క గద్వాల జిల్లా, ఎడమ వైపు నాగర్ కర్నూలు జిల్లా అండి. ఖమ్మం జత చివ జత.
అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగస్వాములైతూ ఈ యొక్క ఉత్తనూరు గ్రామానికి సహాయ సహకారాలు అందిస్తూ అదే స్ఫూర్తి తీసుకుని ప్రజా నాయకుడు, ప్రజా పక్షపాతి, ఆ యొక్క దైవభక్తి గల కుటుంబం ఈ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో మేము కూడా భాగస్వాములు కావాలన్న దృఢ సంకల్పంతో మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ పెద్దలు బాలారెడ్డి గారు అక్షరాల 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణపతి చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా. వారు కూడా శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళగా ఉండాలని సభామూలకంగా దేవస్థాన ఆలయ కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, గౌరవ పెద్దలు గౌరవ వెంకటరమణ గారు కూడా భాగస్వాములు కావాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా, గణపతి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, గణపతి చప్పట్లు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బోరెడ్డి కేశవరెడ్డి.
అదేవిధంగా ఇవాళ ఈ జతతో న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుంటున్నాడు. మన 4 పళ్ళ విభాగం పూర్తయింది, నిన్న 6 పళ్ళ విభాగం పూర్తయింది, ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తయింది. రేపు జరగబోయే సీనియర్స్ విభాగం మహాకురుక్షేత్రం అండి. ఆనాడు మహాభారతంలో శ్రీకృష్ణుల అర్జున యుద్ధం ఏ విధంగా జరిగిందో రేపు జరగబోయే సీనియర్స్ విభాగం దాదాపు ప్రకాశం జిల్లా, మన రాయలసీమ జిల్లా, మన తెలంగాణ నుంచి కూడా మంచి జతలు రేపు పోటీలో పాల్గొంటున్నాయి. పెద్ద ఎత్తున రేపు సీనియర్స్ విభాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. యావత్ మంది వెంకటేశ్వర స్వామి భక్తాదులు, రైతు సోదరులు పెద్ద ఎత్తున పాల్గొని రేపు జరగబోయే సీనియర్స్ విభాగాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
900. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 54 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. మూడవ స్థానంలో కొనసాగుతున్న వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత కన్నా 54 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
BLC Ongole bulls Boreddy Keshavareddy గారు ఉన్నారండి మొదటి స్థానంలో. ఏమో.
యూట్యూబర్లు నలుగురు, యాంకర్లు నలుగురు.
మామ ఎట్టున్నాడు? మామ ఎట్టున్నాడు?
నన్ను నిద్రపోనీయడు, ఏం చేయాలో నేను అదే.
ఆ?
దాదాపు 20-30 ఫోన్లు చేసింటాడు ఇవాళ. నిద్రపోనీయడు.
ఏ రేపే కదా పొద్దునేందంటే ఏమో కదా ఎట్టట్లేం కదా అన్న.
రేపే. ఏం చేయాలో అర్థమవుతుందా?
ఏ ఏంటికి?
జతలు లేవు వీటికేది మరి.
రేపు కేటగిరాడా? మనకి ఇవన్నీ పిలుచుకోండి, ఇంకా ఈడు ఉండేటివన్నీ పిలుచుకోండి.
ఆడ పిలుచుకోపోదు, వీళ్ళల్లో ఉంటే ఎవరు వస్తారు మేడం?
ఎన్ని ప్రైజులు ఆడ?
6 40 నుంచి.
మళ్ళీ ఆరు కాదు, ఇప్పుడు ఆరు ప్రైజులు అంటే ఇవన్నీ వస్తాయి కదా ఏమన్నా. ఎన్నైనా కన్ఫర్మ్ రెండు నాలుగన్నా. మందులు కనుకో లైవ్ చూసే కొత్త నువ్వు మాట్లాడిపోవే నువ్వు.
తెలుసు తెలుసు.
బుల్స్ రైడర్ శ్రీకాంత్ అన్నాడు.
ఆ మనిషి రంకాల మోడల్ అన్ని
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని నల్లబోతు లక్ష్మీ గోపాల్ గారి కమాండ్ దీపారెడ్డి గారి ఎడ్ల జత 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత.
ఇవాళ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని ఈ యొక్క బహుమతులు కూడా రేపు అందజేయడం జరుగుతుంది. గౌరవ కన్వీనర్ మద్దాడి చిదంబరం గారి విజ్ఞప్తి మేరకు కూడా తెలియజేస్తున్నాం. న్యూ కేటగిరీ విభాగం విజేతలంతమంది కూడా రేపు వచ్చి ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఈ జత నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సుధీర్ గారు టుమారో సీనియర్స్ విభాగం అంటే రేపు. రే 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 ఇంట్లో మామా ఓ మో.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారు, కొండూరు గ్రామం అని కమాండ్ ఊరబాయి తిమ్మారెడ్డి గారు, అంతంపల్లి వారి ఎడ్ల జత 9 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో నిమిషం 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఐదవ స్థానంలో కొనసాగాలంటే 12 పట్టెలు పూర్తి చేసి
యూట్యూబ్లో వస్తుంది.
271 అడుగు 3.5 అంగం లాగాలండి. మీరు వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. బాగా గమనించుకోవాలండి.
ఆ బ్యాగ్ మాట తెలుసా?
యాది ఇదే?
సెల్ తీసుకో, సెల్ తీసుకో. సరిగా వనికేద్దాం.
హలో హలో, చెప్పు నాన్న. అవు అయిపోయింది. పరిచాడు వచ్చినాలే, పరిచాడు వచ్చినాలే.
వస్తున్నాలే, పరిచాడు వచ్చినాడు.
మన ఆత్మీయులు, మా ఫాదర్కి ఎంతో దగ్గర వ్యక్తులు, ఇద్దరు దగ్గర వ్యక్తులు గౌరవ వెంకటరెడ్డి గారు అండ్ బాలనాగిరెడ్డి గారు. బాలనాగిరెడ్డి గారు వరుసగా 4 సార్లు ఓటమి లేకుండా, వరుసగా 4 సార్లు ఓటమి లేకుండా మంత్రాల నుండి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు.
8వ రౌండ్ 13 నిమిషాల 36 సెకండ్లు అండి. నిమిషంన్నర
వీళ్ళ సహకారం ఉండబట్టే, ఇలాంటి పెద్దల ప్రోత్సాహం ఉండబట్టే నాలాంటి ఒక యువకుడికి ఎంతో ఉత్సాహం వచ్చి ముందుకు వెళ్ళడానికి ఎంతో దోహదపడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు బాస్కెట్ బాల్ కోర్టులో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి చప్పట్లతో వాళ్ళని గౌరవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీకు చిన్న సంఘటన చెప్పాలా అంటే, నేను బాలారెడ్డి గారిని కలిసినప్పుడు నాకు కొంచెం భయం ఉండేది.
అన్నా
పెద్ద ఆయన గౌరవం, మీసాలు. నేను ఎంత భయపడ్డానంటే పోగానే 50 నిమిషాలు ఒక ఎమ్మెల్యే గారు ఏమీ లేని వ్యక్తికి 50 నిమిషాలు కేటాయించి నాతో మాట్లాడి మంచి చెడు అన్నీ తెలుసుకోవడం జరిగింది. సార్ బాబాయ్, నేను జీవితంలో నేను గడిపిన 50 నిమిషాలు మాత్రం ఎప్పుడు మర్చిపోను. నీ విలువైన 50 నిమిషాలు మాత్రం చాలా ధన్యంగా ఉంటా బాబు. ఎందుకంటే నాలా ఎదిగేటోనికి నువ్వు కూర్చోబెట్టి మాట్లాడి మంచి చెడ్డ చెప్పి అది ఒక క్లాస్ లా కాకుండా ప్రోత్సాహంగా చెప్పడం నాకు ఎంతో నచ్చింది. నిజంగా ఆ 50 నిమిషాలు మాత్రం నేను బయటకు వచ్చి నేను సంతోషపడ్డాను. 4 సార్లు గెలిచిన ఒక ఎమ్మెల్యే 50 నిమిషాలు కేటాయించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. కేవలం మా నాన్నగారి మీద గౌరవం, ఒక యువకుని ప్రోత్సహించాలా, రాజకీయాలకు తీసుకురావాలా, వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలా అనేది ఆ మనిషికి ఎంత విలువ ఉంటే మా మీద అంత సమయం కేటాయిస్తారు.
5 నిమిషాలు.
అండ్ ఇప్పుడు ఇనాగ్రేషన్ శ్రీనాథ్ రెడ్డి గారిని, గౌరవ వెంకటరెడ్డి గారిని, అలాగే బాలారెడ్డి గారిని ఇనాగ్రేట్ చేయాలని I request Srinath Reddy గారు to accompany the both the VIPs please.
Tomorrow seniors విభాగాన్ని Boreddy రావడం లేదండి.
అలాగే భీమిరెడ్డి గారు కూడా, అశోక్ రెడ్డి గారు కూడా వెళ్ళారా?
కేఆర్ఆర్ క్రియేషన్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు మొదటి బహుమతి సాధించారండి.
యశ్వంత్ మీరు కూడా రండి, యువకులప్ప మీరు కూడా.
ఈరోజు మొత్తం ఈరోజు 9 జతలు పాల్గొన్నాయి ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో.
సమయం 4 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 2 నిమిషాల 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. 5వ స్థానంలో కొనసాగాలంటే 12 పట్టెలు పూర్తి చేసి 271 అడుగు 3.5 అంగుళం అని మరి మీరు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
కుడివైపు గద్వాల జిల్లా, ఎడమవైపు నాగర్ కర్నూలు జిల్లా అండి. కమాండ్ జత. సమయం 3 నిమిషాలు. ఎడమవైపు గిత్త నాగర్ కర్నూలు జిల్లా అండి. ఆ యొక్క కట్టుకు పోగేసుకొని వస్తుంది కమాండ్ జత. సమయం 2 నిమిషాలు.
Hello check.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్న క్రాస్ అన్న కృష్ణ. ఓకే, ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి వైదొలగడం జరిగిందండి. ఈ జత న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు.